ఎసిక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనగామ జిల్లా దేవరుప్పల మండలం కొత్తవాడ గ్రామంలో తమకు double bedroom ఇళ్లు కేటాయించాలని ట్యాంకర్ ఎక్కి నిరసన చేపట్టారు బాధితులు. గ్రామంలో నిర్మించిన ఇళ్లలో కొన్ని రోజులుగా నివాసముంటున్న తమను అధికారులు అన్యాయంగా పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. గత వారం అక్కడికి వెళ్లిన అధికారులు ఇళ్లను ఆక్రమించుకున్నారని వారిని ఖాళీ చేయించారు. నిర్మాణం పూర్తయ్యాక గ్రామ సభ ద్వారా ఎంపిక చేస్తామని తెలిపారు. అందుకు నిరసనగా ఇవాళ బాధితులు వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలియజేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారికి కిందికి దిగాలని కోరారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. Yes Prashanth.
Yes Sunitha, Janagama జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని కొత్తవాడలో నిర్మించినటువంటి double bedroom ఇళ్లను ఆ మధ్యలోనే ఆపివేసిన గత ప్రభుత్వము, దీంతో కొంతమంది దళిత కుటుంబాలు మాకు ఇల్లు లేవు, ఆశ్రయం కోసము ఇళ్లలో ఉంటున్నామంటూ గత కొద్ది రోజులుగా ఆ సగం పూర్తయినటువంటి double bedroom ఇళ్లలో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో అధికారులు గత వారం రోజుల క్రితము రెవెన్యూ మరియు పోలీసు, ఆర్అండ్బి అధికారులు వెళ్లి అక్కడ అసంపూర్తిగా పనులు పూర్తయ్యాయి. మిగతా పనులు పూర్తయ్యాక లబ్ధిదారులను ఆ ఎంఆర్ఓ గారి సమక్షంలో గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాతే రావాలి, అప్పటి వరకు అందరూ ఖాళీ చేయాలని అటు పోలీసులు ఇటు రెవెన్యూ అధికారులు చెప్పడం చెప్పి దగ్గరుండి ఖాళీ చేయించడంతో అయితే మా దళిత కుటుంబాలను కావాలనే ప్రభుత్వ అధికారులు కక్షపూరితంగా వెళ్ళగొట్టారు. వెంటనే మాకు double bedroom ఇల్లు కేటాయించాలంటూ కూడా ఈ రోజు ఉదయం ఆ అదే గ్రామంలోని వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు. అక్కడ ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులు ఎంత నచ్చ చెప్పినా కూడా వినని పరిస్థితి ఉంది. అయితే పోలీసులు అయితే ఎట్టకేలకు వారిని సముదాయించి అధికారుల సమక్షంలో మీకు హామీ ఇప్పిస్తామని అయితే చెప్పడంతో అయితే కొంత సద్దుమణిగినట్టు కనిపిస్తుంది. కానీ వాళ్ళు లిఖితపూర్వమైన హామీ ఇచ్చే వరకు కూడా దిగేది లేదు. అప్పటి వరకు మా మిగతా వారితో మాట్లాడాలంటే కూడా వాళ్ళు వాటర్ ట్యాంక్ పైనే కూర్చున్న పరిస్థితి అయితే ఉంది Sunitha.
Right Prashanth, thank you.
Naresh, నువ్వైతే ఫస్ట్ పిల్లల్ని దింపు, ఎండలు ఎందుకు చెప్పు దింపు. నేను చెప్పేది నువ్వు అది మాట్లాడడానికి ఇప్పుడు వీళ్ళందరూ వచ్చింది కదా, ఇప్పుడు ఎంఆర్ఓ వస్తున్నారు, నేను మాట్లాడి చెప్పిస్తా, మీరు దిగండి ఫస్ట్. ఇప్పుడు మేము ఉన్నాం కదా, దిగు నువ్వు.